వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025 సంవత్సరం జూన్ నెల తులారాశి. 2025 సంవత్సరం జూన్ నెల ఏడవ రాశి తులారాశి ఫలితాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఈ జూన్ నెలలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు జూన్ నెల 6వ తారీఖు నుంచి సింహరాశికి వచ్చాడు. ఈ సింహరాశిలో ఈ తులారాశి వాళ్ళకి 11ంట మంచి లాభదాయకంగా ఉన్నాడు. ఈ లాభదాయకం ఉన్నట్టు శని ఏం చేస్తాడు? భూమి కారకుడు, భూమిపుత్రో యమశ్చ సహా అని. మరి ఈ భూమిపుత్రుడైనటువంటి కుజుడు వల్ల ఏంటి లాభం? ఇల్లు స్థలము ఏదో కొనుక్కుంటానికి మంచి కాస్ట్లీ అయినటువంటిది ఏదన్నా జీవితంలో కొనలేదు ఇది కొనుక్కుంటానికి, ఆ కొన్న ఆస్తి కూడా నువ్వు కొనగానే విపరీతమైన రేటు పెరగటానికి, నువ్వు పూర్తిగా లాభం పొందటానికి అవకాశమైనటువంటి సమయం తులారాశికి 11ంట కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు దాకా ఉన్నది కుజుడు వల్ల విపరీతమైన నష్టమైన లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమైంది? ఏకాదశంలో ఉన్న కుజుడు నీకు పూర్తిగా లాభం చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఏమవుతుందంటే, ఒకప్పుడండి మేము చిన్నతనంలో బాగా గద్దలు తిరిగేవి. మేమేం చేసామంటే చిన్నపిల్లలు ఉండగా బజార్లో అమ్మేవాడి పళ్ళెం మీద ఈ ముక్కోణంగా పుల్లలు పెట్టుకొస్తాడు.
ఆ పుల్లలు పడిపోతే కానీ వాడి సొమ్ము పోదు. మేమేం చేస్తాం, ఆ రూపాయో 10 పైసలు తీసుకెళ్ళి ఆ పునుగులో గారెలో కొనుక్కుంటాం. ఆ చేత్తో వాడు ఇస్తాడు, గద్దొచ్చింది తంతుందంటే గోడతోటి అది చేయి దగ్గర నుంచి భుజం దాకా మొత్తం రణమైపోతుంది. అట్లాగే ఏకాదశంలో ఉన్నటువంటి కుజుడు వల్ల నీ దగ్గర ఉన్న డబ్బుల్ని తిందామని కొనుక్కొని జాగ్రత్త చేసుకుని బాగుపడదాం అనుకున్నది ఎవడో వడ్డీ ఆశకు పోయి మొత్తం ఇస్తావు. ఈ వడ్డీ ఆశకు పోతే ఆ వడ్డీ వాడు ఎవడో తెలుసా, గద్దలు అంటేవాడు. ఆ పళ్ళెంలో ఉన్న పునుగులు మనం తీసుకోగానే డబ్బులు వాడికి ఇస్తాను, చేతిలోకి వస్తే గద్ద తనుగుపోయింది. అట్లాగే నీ డబ్బులు గద్దలాంటి వాడు వచ్చి తనుగుపోతాడు. అటువంటి జరగకుండా ఉండాలంటే ముందు మీ జాతక రీత్యా చూపించుకోండి. ఇవాళ ఒకడు ఏమండి నేను బండి కొందాం అనుకుంటున్నా, నేను కూడా కారు కొనుక్కుందాం అనుకున్నా, 82 ఏళ్ళు వచ్చినాయి. కారు కొనుక్కోవాలి అనుకున్నా కానీ కొనుక్కుంటానికి అప్పుడు డబ్బులు లేవు. ఇవాళ కొనుక్కుంటానికి శక్తి ఉంది, డ్రైవింగ్ చేయడం చేత కాదు. అట్లాగే మీకు మంచి ఆస్తి కొనుక్కుంటానికి అవకాశం వచ్చింది. అయితే జన్మలగ్న రీత్యా మీకు బాగుండనట్లయితే అది చెడిపోవటానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోండి. చూపించుకుంటే నేను చెప్పిన లాభం మీరు మొత్తం పొందాలి అనుకుంటే జీవితంలో ఒక్కసారే వస్తుంది మంచి టైము. వ్యాపారం చేసేవాడు 24 గంటలు కూర్చుంటే ఒక్క గంటలోనే వ్యాపారం చేస్తాడు. 100 సంవత్సరాలు బతికే మనిషి నీకు మంచి టైం వచ్చినప్పుడు మంచి ఆస్తిని కొనుక్కోగలుగుతావు, మంచి ఆనందాన్ని పొందగలుగుతావు. కానీ జీవితంలో ప్రతి మనిషికి 50-50 కష్టం సుఖం ఉంటుందని నేను చెప్పలేను. ఎందుకంటే కర్మమున పుట్టు జంతువు, కర్మమున వృద్ధి పొందు, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిప. నీవు పూర్వజన్మలో కానీ ఈ జన్మలో పాపం చేస్తే నీ డబ్బులు మొత్తం ఏది గాల్లో పిండి చేస్తున్నావు, పళ్ళెలో పడి చేస్తున్నావు, సుడిగాలి వచ్చింది, ఈ పిండి పోతుంది, పళ్ళెం కూడా ఎగిరిపోతుంది. ఆ రకంగా పోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉన్న డబ్బులను జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇది సద్వినియోగం కావాలా, నువ్వు ఆస్తి కొనుక్కోవాలా, ఈ డబ్బులు పోగొట్టుకోవాలా, ఎవరికైనా ఇచ్చి వడ్డీకి ఇచ్చి పోగొట్టుకోవాలా, లేకపోతే ఇంట్లో వాడు ఎవడైనా సరే ఈ డబ్బులు తీసుకెళ్ళి పాడు చేయాలా, ఇది ఏం చేయాలంటే మీ జాతక రీత్యా చూసుకొని మీరు మంచి ఆస్తి కొనుక్కునే అవకాశం ఉంది. దీన్ని జాగ్రత్త పడండి. ఇట్లా చేస్తే మీరు బాగుపడతారు. సూర్య భగవానుడు చంద్రుడు, వీళ్ళిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు, కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చెక్కి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు.
ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే. ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దిబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు, ఎండకి అన్ని మంచిని పోయలేదు, చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడో పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది. నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది. నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది. ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు, ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.